రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలతో తన అభ్యర్థులు ప్రకటించారు. మరోసారి అనంతపురం అర్బన్ అభ్యర్థిగా ఎమ్మెల్యేకి మరోసారి అవకాశం కల్పించారు. సార్ చెప్పండి, అసలు ఎమ్మెల్యేగా మీరు క్యాంపెయిన్ చేస్తున్నారు, మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీకు అవకాశం కల్పించారు, ఎలా ఉంది అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు మరొక మారు కూడా ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా అభ్యర్థిగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నిర్ణయించడం జరిగింది. అంతేకాదు, ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ అంటే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ప్రజాప్రతినిధులుగా మేము కానీ ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం అంతా కూడా యంత్రాంగంతో సహా కూడా మొట్టమొదటిసారి ప్రజలకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏది వచ్చినా కూడా మేము ఉన్నాం, వరద వచ్చినా కూడా మేము ఉన్నాము అని చెప్పే రీతిలో కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా పనిచేసాం. ముఖ్యంగా రెండు సంవత్సరాలు కరోనా అప్పుడు కూడా చేసాం. మిగిలిన మూడు సంవత్సరాలు అంటే యాభై ఎనిమిది సంవత్సరాలు ఎప్పుడూ ఎవరు లేనంత అందించినంత విధంగా కూడా ఒక సంక్షేమ రాజ్యం అంటే ఏముంది అని చెప్పేసి మేమంతా కూడా ఒక సంక్షేమాన్ని కూడా అందించడం జరిగింది. ఏమాత్రం అవినీతికి ఆస్కారం అనేది ఎక్కడా లేకుండా కూడా దాదాపుగా నాలుగు వేల కోట్లకు పైబడి ఒక డైరెక్ట్గా కూడా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు కూడా మేము సంక్షేమాన్ని కూడా మేము అందించాం. అదేవిధంగా కూడా అభివృద్ధి కూడా ఒక కూడా పెద్ద ఎత్తున కూడా ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో మేము చేయడం కూడా జరిగింది. రోడ్లు అయితేమి, డ్రైనేజెస్ అయితేమి, తర్వాత మళ్ళా తర్వాత నాడు నేడు కింద స్కూల్స్ అయితేమి, తర్వాత హాస్పిటల్స్ అయితేమి, అట్లా వెయ్యి నలభై ఐదు కోట్ల రూపాయలతో మేము ఈ సంవత్సరంలో కూడా పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి కూడా చేశాం. ఇదే కాకుండా మేము ఇరవై ఏడు వేల మందికి హౌస్ పట్టాస్ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇప్పటికే కూడా కన్స్ట్రక్షన్ కూడా ప్రారంభమైనాయి, కొన్ని పూర్తి అయినాయి, ఇంకా కూడా కావాలి. రాబోయే త్వరలోనే కూడా వారికి కూడా అందించి కూడా పోతున్నాం.
మీరు గతంలో కూడా గడప గడపకి ప్రభుత్వం అని చెప్పి తిరిగారు. ఇప్పుడు దాదాపు నెల ముందు నుంచే ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నారు. దాదాపు అనంతపురం అర్బన్ నియోజకవర్గం. ప్రధానంగా ఎటువంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
మా దృష్టికి అన్నీ చిన్న చిన్న సమస్యలు కూడా వచ్చేసాయి. తర్వాత రో అక్కడ ఉండే స్థానికంగా ఉండే కాలువలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇవన్నీ చేస్తాయి. కానీ నేను ఒకటే ఒకటి చెప్పగలను, ఈ ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో కూడా మేమంతా కూడా రావాలి కావాలి Jagan అని చెప్పే కార్యక్రమం చేసి ఒక మాట అడిగారు. ఎక్కడ కానీ అనంతపురం వచ్చేసి మున్సిపల్ కార్పొరేషన్ అయింది, జిల్లా కేంద్రము, ఎక్కడ కానీ నగరం అనేది కూడా అభివృద్ధి అనేది కూడా లేదు, ఎక్కడ కానీ లేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మాకంతా కూడా రోడ్లు కాలువలు ఇవన్నీ కూడా తీసుకొని రావాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి కూడా అడగడం జరిగింది. దానికోసమే ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్తే ముఖ్యమంత్రి గారి యొక్క చొరవ వలన ఈ అనంతపురం అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గం ఒక రోడ్లకు కాలువలకి ఎనిమిది వందల కోట్ల రూపాయలు కూడా మేము ఇవ్వడం జరిగింది. హాస్పిటల్స్ ఇవన్నీ కాక జరిగింది. అట్లా అలా తీసుకుంటాము. అందుకోసం వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు ప్రజలందరూ ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓట్లు వేస్తామని చెప్పే పరిస్థితి కూడా ఈరోజు కూడా ఇక్కడ కూడా ఉంది.
అంటే ఐదు సంవత్సరాలుగా మీరు ఎమ్మెల్యేగా అనంతపురం అర్బన్లో కొనసాగుతున్నారా? అంటే ఇంకా అనంతపురం నగర ప్రజలకు చేయాల్సినవి ఏమైనా మిగిలిపోయినాయని మీరు అనుకుంటున్నారా?
నేను ఎన్నికల సమయంలో కూడా ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది కూడా సిస్టాన్ని కూడా తీసుకొస్తామని చెప్పిన మాట వాస్తవము. కానీ రెండు సంవత్సరాలు కోవిడ్తోనే అయిపోయింది కాబట్టి మూడు ఈ తర్వాత దానివలన అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కూడా దాన్ని చేయలేకపోయాం. ఇతరు తప్పకుండా కూడా దాన్ని కూడా తీసుకొని వస్తామని కూడా జరిగింది. అంతేకాదు, నేను పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు, అప్పుడు నారాయణ రెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆ రోజు ఈ అనంతపురానికి ఒక శాశ్వతమైన పరిష్కారం తాగునీటికని కూడా మేము కల్పించాం. ఈరోజు పిఏబిఆర్ నుంచి నీళ్ళు వస్తున్నాయంటే ఆ రోజు కూడా తీసుకొచ్చింది కూడా
ముఖ్యంగా చెప్పండి, ఆ జిల్లాకి హెడ్ క్వార్టర్ ఇది అనంతపురం. ఇక్కడ దాదాపు అంతా అర్బన్ నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడ పరిశ్రమలు తేవడానికి జిల్లా వ్యాప్తంగా ఏమైనా మీరు కృషి చేస్తున్నారు?
తప్పకుండా చేస్తామండి. అదేకాక మళ్ళీ జిల్లా విడిపోయిన తర్వాత ఈరోజు పరిశ్రమలు అనేది కూడా వచ్చిన తర్వాత వచ్చినా వచ్చినా కూడా ఈ జిల్లాకు వచ్చినా కూడా అన్నీ కూడా బెంగళూరు వైపు వచ్చేసి అక్కడ పెనుగొండ అవతల అక్కడ అక్కడ ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాలో కూడా అనంతపురం జిల్లాలో కూడా చుట్టుపక్కల కూడా పారిస్ పరిశ్రమలు కూడా తీసుకొని వచ్చేసి ఒక నిరుద్యోగ సమస్యను కూడా తీర్చాల దాంట్లోనూ తప్పకుండా కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా కంటి వెలుగు కార్యక్రమం వచ్చినప్పుడు గవర్నమెంట్ జోన్ గారు ఉన్నప్పుడు బహిరంగ కూడా నేను కూడా అడగడం కూడా జరిగింది. తప్పకుండా కూడా ఆయన చేస్తా అన్నాడు. అందుకోసం ఇక్కడ కూడా పరిశ్రమ తీసుకొని వచ్చేసి నిరుద్యోగ సమస్య తీసుకొస్తాం. అంతకంటే మునుపుగా కూడా మేము ఈ అనంతపురం పట్టణాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా జిల్లా కేంద్రమైనా కూడా ఆ రోజు నెలకొన్న రాజకీయ పరిస్థితుల్లో అందరూ వారే, అందరూ అంటే పా ఒక కార్పొరేటర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే, ఎంపీ అందరూ వారే. కానీ వారిలో గ్రూప్ తగాదాలు పెట్టుకొని ఒక ప్రశాంతతకే భంగం కల్పించి ఎప్పుడు ఏమి జరుగుతుందో అని బిక్కు బిక్కుమంటూ వ్యాపారస్తులంతా కూడా భయోత్కమైన వాతావరణం అనేది కూడా ఉండేది. అటువంటిది లేకుండా ఈరోజు కూడా ఈ ఐదు సంవ ఈ ఐదు సంవత్సరాలు కూడా దాదాపు ఎక్కడ కానీ ప్రశాంతత భంగం కలగకుండా ఎవరి కార్యకలాపాలు వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎందుకు కావచ్చు, అందరికీ కూడా ఉండే పరిస్థితిని కూడా మేము ఇక్కడ కల్పించినాం. మా ప్రభుత్వం అనేది కూడా కల్పించింది.
ముఖ్యంగా రాష్ట్రానికి వచ్చిన ప్రధాని మోదీ రాష్ట్రంలో అవినీతి పాలనని పారదోలేందుకే నేను కూటమిలో ఏర్పడ్డామని చెప్పేసి ప్రధాని మోదీ చెప్తున్నారు.
మోడీ గారు మోదీ గారు ఎవరినన్నారో మాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఇదే మోదీ గారును ఇదే పవన్ Pawan Kalyan గారు, Chandrababu Naidu గారు రెండు వేల పద్నాలుగు తిరుపతిలో వారందరూ కూడా ఇక్కడే కూడా ఒక కూటమిగా ఏర్పడి ఈ విడిపోయిన రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేస్తాం, ఈ విడిపోయిన రాష్ట్రానికి మేము మా పొద్దు పా పార్లమెంటులో చెప్పిన విధంగా కూడా మేము వచ్చేసి స్పెషల్ స్టేటస్తో పాటు తీసుకొని వచ్చేసి పోలవరం ఇవన్నీ కూడా ప్రాజెక్టులు కూడా చేస్తామని చెప్పేసి అన్ని రకాల అభివృద్ధి చేస్తామని చెప్పేసి దాదాపుగా మూడున్నర సంవత్సరం కలిసి ఉండి కేవలం ఎన్నికలు ఒక సంవత్సరం ఉన్నప్పుడు కూడా ఈ మోడీ అని ఒక టెర్రరిస్ట్ అని చెప్పేసి వారితో విడిపోయి అటు కేంద్ర ప్రభుత్వంలో ఉండే మంత్రులు కూడా రాజీనామా చేపించి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే మంత్రులు కూడా బీజేపీలో రాష్ట్రం కల్పించి ఎవరు ఎన్ని ఆరోపణలు చేసుకున్నారో మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అంతేకాదు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక మాట మోదీ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం అనేది కూడా అప్పటి ముఖ్యమంత్రి అయిన Chandrababu Naidu గారు పోలవరం ప్రాజెక్టును ఒక ఏటీఎంగా మార్చుకున్నాడు అని చెప్పి బహిరంగ ఆరోపణలు చేశాడు. అవినీతి ఆరోపణలు చేసింది ఒక ప్రధానమంత్రి హోదాలో అప్పటి ముఖ్యమంత్రి అయిన Chandrababu Naidu పైన చేసి ఈరోజు ఆ వేదిక పైన కూడా ఈరోజు కూడా అన్నాడంటే అది వాళ్ళని అన్నట్లే ఉండదు. ఈరోజు వారు ఎందుకు కలిశారు, రెండు వేల పద్నాలుగులో ఎందుకు విడిపోయారు, మళ్ళా ఇప్పుడు ఎందుకు ఎవరి కోసం ఇక్కడ కలుస్తారు? కేవలం కుర్చీ కోసమేనా? కేవలం వారి పార్టీకి ఒక సీటు కూడా రెండు వేల పంతొమ్మిదిలో రాలేదని, ఇదే భారతీయ జనతా పార్టీకి ఒకటో రెండో మూడో సీటు తెచ్చుకోవాలని చెప్పి ఒక దాంతో కూడా మాత్రమే ఈరోజు వారితో పొత్తు పెట్టుకున్నారని చెప్పి మోదీ చెప్పాల్సిన అవసరం ఉంది, భారతీయ జనతా పార్టీ చెప్పాల్సిన. అలాగే అవకాశవాదం అని చెప్పి, టెర్రరిస్ట్ అని చెప్పి, ఈ రాష్ట్రానికి ఏమీ చేయలేదని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని, భారతీయ జనతా పార్టీలో ఉండే కేంద్ర ప్రభుత్వాన్ని, మోదీని కూడా విమర్శించిన వాడు, పేరు పెట్టి విమర్శించిన వాడు ఈరోజు కలుసుకోవడం అంటే అర్థమేముందండి? ఈరోజు Pawan Kalyan గారు చెప్తున్నారు, నా వలనే ఈరోజు పొత్తు కుదిరింది అంటున్నారు. ఎవరి కోసం పొత్తు కుదిరింది? నీ కోసమా? నీ పార్టీ కోసమా? నీ పార్టీ కార్యకర్తల కోసమా? ఎవరిని పణంగా పెడుతున్నారు Pawan Kalyan గారు? కానీ కేవలం వారి యొక్క స్వార్థం, వారికి ఓ పదవి రావాలనో, లేకపోతే వారు ఆ కుర్చీలో కూర్చోవాలనో, లేకుంటే వాళ్ళు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో Chandrababu Naidu గారు వారంతా చేసిన అవినీతిని రూపుమాపుకోవాలను అని చెప్పేసి మోడీ కాళ్ళు పట్టుకొని ఈరోజు కూడా ఉన్నారు. వాళ్ళకి తగిన గుణపాఠం ప్రజలు మరొక మారు కూడా చెప్పబోతున్నారు, మూడు పార్టీలకు కూడా.
ఇది అనంతపురం ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి. రాష్ట్ర రాష్ట్రంలో మూడు కూటమిలో భాగంగానే వీళ్ళు కేవలం సీఎం కుర్చీ కోసం మాత్రమే వీళ్ళు ఆ కూటమి ఏర్పాటు చేసుకున్నారని చెప్పేసి పోలవరాన్ని Chandrababu Naidu కేవలం ఏటీఎం లాగా వాడుకున్నారని ప్రధాని మోడీ విమర్శించిన పరిస్థితి మనం చూస్తున్నాము. అనంతపురం నగరంలోని చుట్టుపక్కల పరిశ్రమలు తెచ్చేందుకు మరోసారి అవకాశం కల్పిస్తే అయినా పరిశ్రమలు తెచ్చి చూపిస్తామని చెప్పేసి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.